P. Gautami, Sri Krishnadevaraya University. P. Nagavenkata Pramila, Rajiv Gandhi University of Knowledge and Technology.
ఎప్పుడు మూడు వస్తే అప్పుడు చదువుకోవచ్చు, ఎక్కడ కూర్చుంటే అక్కడ చదువుకోవచ్చు. అంటే ఈరోజు రియల్ టైం లెర్నింగ్ వస్తూ ఉంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నాలెడ్జ్ వరకు మీరు చూస్తే ఒకప్పుడు మేమంతా అనుకునేవాళ్ళం, ఏదైనా చదువుకోవాలంటే నేరుగా క్లాస్ రూమ్లో కూర్చోవాలి, పుస్తకాలు చదవాలి. ఏదైనా మ్యాగజైన్ చూడాలంటే నేరుగా లైబ్రరీకి పోయి గంట 2 గంటల ఆ లైబ్రరీలో కూర్చుంటే ఏదో ఒకసారి చదువుకునేవాళ్ళం. ఆ లైబ్రరీలో మ్యాగజైన్ తీసుకోవాలన్నా దానికి బోల్డంత ప్రొసీజర్ ఉండేది. ఇప్పుడు ఏ బాధ లేదు. వందల కొద్ది మ్యాగజైన్స్ కానీ నాలెడ్జ్ కానీ మొత్తం ఏది కావాలన్నది మీరు ఇంటర్నెట్ ద్వారా ఒక్క ట్యాబ్ పెట్టుకుంటే ఏ నాలెడ్జ్ కావాలంటే ఆ నాలెడ్జ్ వచ్చే పరిస్థితి వచ్చింది. అది ఈ రోజు ఉండే పరిస్థితి. మనం చేసే పనికి గుర్తింపు వస్తే ఎక్కడ లేని శక్తి వచ్చి ఇంకా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఈరోజు మనకు డిగ్రీలు ఇచ్చినా లేకుంటే మనకు గుర్తింపు ఇచ్చినా ఇవన్నీ కూడా మనం చూసుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఎందుకంటే మనం ఇంకా బలంగా పనిచేయడానికి. ఇప్పుడే ఒక స్టూడెంట్ వచ్చాడు, అతడు వచ్చి చెప్తున్నాడు, ఎప్పుడో నాకు ప్రతిభా అవార్డు వచ్చింది, అది ఇప్పుడు కూడా మా ఇంట్లో పెట్టుకున్నాం, అది చూసినప్పుడంతా నాకు కొండంత బలం వస్తా ఉందని, ఎక్కడా లేని శక్తి వస్తా ఉందని చెప్పి చెప్తున్నాడు. ఇది వాస్తవం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.